ఇతనే ఇతనే గోపాల్ భాండ్, గోపాల్ తెలివి యమగ్రాండ్.
మాటల మాయగాడు గోపాల్ భాండ్, కోతల రాయుడు గోపాల్ భాండ్.
గుట్టులు మట్టులు రట్టు చేసి
చక్కిలి గింతల మాయ చేసి
నవ్వించే మన గోపాల్ భాండ్, ఎప్పుడు గెలిచే గోపాల్ భాండ్.
ఒకరోజు గోపాల్ భాండ్ సభకు వెళ్ళేసరికి అక్కడంతా హడావిడిగా ఉంది. సభ మధ్యలో ఓ వ్యక్తి నిలబడి అందరి వంకా చూస్తూ చాలా గర్వంగా మాట్లాడుతున్నాడు. అతను ఓ పరదేశిలా ఉన్నాడు. ఆ వ్యక్తి చేతిలో ఓ గాజుగూజా కూడా ఉంది. అతను ఇలా మాట్లాడుతున్నాడు.
మహారాజా, ఈ కూజాలో ఇసుక పంచదార రెండూ కలిసి ఉన్నాయి. వీటిని కరిగించకుండా నీళ్లు కలపకుండా రెండింటినీ వేరు చేయాలి. మీ సభలో చాలా తెలివైన వాళ్ళు ఉన్నారని విన్నాను. వాళ్ళు ఎవరైనా ప్రయత్నం చేయగలరా?
అదెలా సాధ్యం అన్నట్లు చూశాడు రాజు. సభలోని వారంతా గుసగుసలాడుకుంటున్నారు. అప్పుడు వచ్చిన ఆ పరదేశి,
మీ సభలో సమర్థులెవరూ లేకపోతే ఓటమిని ఒప్పుకొని మీ రాజ్యంలో నా గెలుపుని ప్రచారం చేయండి.
సభలో ఈ సమస్యను పరిష్కరించేవాళ్లే లేరా అన్నట్లు రాజుగారు అందరి వంకా చూశారు. గోపాల్ భాండ్ నెమ్మదిగా లేచి, మహారాజా, నేను ఈ సమస్యను పరిష్కరించగలను ప్రభు, కానీ నాకు ఒక్కటే అవసరం, కొంచెం సమయం. రేపు ఉదయానికల్లా జవాబు ఇస్తాను. ఆ గాజు సీసాను నాకు అప్పగించమనండి. సరే అన్నట్లు తలూపారు రాజుగారు. పరదేశి అనుమానంగా ఆశ్చర్యంగా చూస్తూ తన చేతిలోని గాజు కూజాను గోపాల్ భాండ్ చేతికి అందించాడు. అప్పుడు గోపాల్ భాండ్, సరే ఇప్పుడు మీరంతా నాతో రండి అన్నాడు. గోపాల్ భాండ్ వారందరినీ రాజభవనం పక్కనే గల తోటలోకి తీసుకెళ్లాడు. అక్కడున్న ఒక మామిడి చెట్టు మొదట్లో ఓ వస్త్రాన్ని పరిచాడు. గోపాల్ తాను పరిచిన వస్త్రంలో కూజాలోని ఇసుక, పంచదార కలిపిన మిశ్రమాన్ని పోశాడు. అప్పుడా పరదేశి,
అదేంటి అలా పారపోశారు? ఎందుకు అలా చేశారు?
ఎందుకిలా చేశానో రేపు ఉదయం చెబుతాను అన్నాడు గోపాల్ భాండ్. పరదేశీయుడు అప్పటికి సరే అన్నాడు. తెల్లవారింది. అందరూ ఆ మామిడి చెట్టు దగ్గరకు వచ్చారు. ఏం జరిగిందో చూద్దామని. అక్కడ ఉన్న వస్త్రం చూసి అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అక్కడ కేవలం ఇసుక మాత్రమే మిగిలి ఉంది. అప్పుడు గోపాల్ భాండ్, మీరన్నట్లు నీళ్లు వాడకుండా కరిగించకుండా రెండింటినీ వేరు చేశాను, కేవలం ఇసుక మాత్రమే మిగిలింది, సరిపోతుంది కదా అన్నాడు పరదేశీ వంక చూస్తూ. మహారాజు గారు ఆశ్చర్యంతో ఆనందంతో గోపాల్ వంక తిరిగి,
శభాష్, ఇంతకీ ఏం మాయ చేసావు గోపాల్? పంచదార ఏమైపోయింది? మాకు చాలా ఆశ్చర్యం కలిగించావు.
అప్పుడు గోపాల్ భాండ్ నవ్వుతూ, రాత్రి మీ అందరి ముందు పంచదార ఇసుక కలిపిన మిశ్రమాన్ని ఇక్కడ పోశాను కదా, కాసేపటికి చీమలు వచ్చాయి, అవి తమకు కావలసిన పంచదారను తీసుకెళ్లాయి, ఇసుక మాత్రం మిగిలింది అన్నాడు.
అర్థమైంది అన్నట్టు నవ్వారు రాజుగారు. అప్పుడు గోపాల్, చీమలు ఆ పంచదారని ఎక్కడికి తీసుకెళ్లాయని మాత్రం అడక్కండి ప్రభు, నేను ఆ చీమల దగ్గరికి వెళ్ళలేను సుమా అన్నాడు. అక్కడున్న అందరూ పగలబడి నవ్వారు. రాజుగారు,
గోపాల్, నీ తెలివితో మళ్ళీ మమ్మల్ని ఆకట్టుకున్నావు, మా మది గెలుచుకున్నావు
అంటూ తన మెడలోని ముత్యాలహారాన్ని గోపాల్ భాండుకు బహుమతిగా ఇచ్చాడు. ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kadhalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.